ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు పట్టణంలోని 6వ వార్డులో సుపరిపాలనలోని తొలిఅడుగు కార్యక్రమాన్ని పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాస్ గంగాధర్ ఆధ్వర్యంలో జరిగింది. 6వ వార్డులోని ఇంటింటికి వెళుతూ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల వివరాలను ప్రజలను అడిగి తెలుగు తమ్ముళ్లు తెలుసుకున్నారు. వెంకటగిరి మున్సిపాలిటీని ఆదర్శనీయంగా తీర్చిదిద్దేందుకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఎంతో కృషి చేస్తున్నారని మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల్ల రాజేశ్వరరావు తెలియజేశారు. కూటమి ప్రభుత్వంతోనే మన ప్రాంతాలన్నీ ఎంతో అభివృద్ధి పదంలోకి నడుస్తాయన్నారు. సూపర్ 6 లోని మరికొన్ని పథకాలు త్వరలోనే అమలు కానున్నాయని పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాస్ గంగాధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, సీనియర్ నాయకులు అవ్వారు సత్యనారాయణ, శ్రీనివాసులు, రామకృష్ణతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజుల్లో మేము ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు చేశాం అనేది ప్రజల్లోకి పోయి ప్రజల్లో చర్చించి కూటమి ప్రభుత్వం వదిలిన సంక్షేమాలు ప్రజలకు చేరుతున్నాయా, చేరటం లేదా, ఒకవేళ చేరకుండా ఉంటే ఏ విధమైన లోపం ఉంది, దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలా అనే దాని కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఇది. ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఇది. ప్రజల సమస్యలు తెలుసుకొని ఇంకా మెరుగైన వసతులు కల్పించి మెరుగైన పనిని చేయాలా, ప్రభుత్వం ప్రజలకు చేయాలా. అసలు పథకాలు ఎంతమందికి వస్తున్నాయి, ఎంతమందికి రావట్లేదు, అసలు రాని వాళ్ళు ఎందుకు కారణము అనేది కూడా ముఖ్య ఉద్దేశం. వాళ్ళ ఇళ్ళకి పోయి అడిగే దాంట్లో అదే ముఖ్య ఉద్దేశం. ఈరోజు సూపర్ 6 అమలు చేస్తే ఒక సంవత్సరం లోపలికి 80% దాంట్లో ఉండేటివి, ఇంకా 20% ఇంక 2-3 నెలల్లో స్టార్ట్ చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం భారతదేశంలోనే ఇదొక్కటే. ఎందుకనంటే పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు? సంవత్సరం అయినాక ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? 250 రూపాయలు, 250 రూపాయలు పెంచుకుంటూ ఇచ్చాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే పెన్షన్ 4000 చేశాడు. పాత 2 నెలలు కూడా కలిపి ఇచ్చాడు. అదేవిధంగా దివ్యాంకులకు 3000 ఉంది, 6000 చేశాడు. కిడ్నీ పేషెంట్లకు 5000 ఉంది, 10,000 చేశాడు. పూర్తి అంగవైకల్యం కలిగిన వాళ్ళకి 15,000 ఇస్తా ఉన్నాడు. అంటే ఈరోజు ఎంత శుద్ధశక్తితో పనిచేస్తా ఉందో ప్రభుత్వం ప్రజలకు అర్థం కావాల. ఈరోజు వైసీపీ వాళ్ళు అసత్య ప్రచారాలతో ఈరోజు వాళ్ళ కడుపు మంటతో ఈ విధంగా మంచి చేస్తానన్న అసత్య ఆరోపణలు చేస్తూ ఈరోజు వాళ్ళు వాళ్ళు ఇష్టంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకనంటే ఏడాదిలోనే 80% ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కూటమి ప్రభుత్వమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు కూడా సుపరిపాలనలో తొలి అడుగులో పాల్గొని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకు ఒక యాప్ ఇచ్చిన మైటీడీపీ యాప్ అని, ఆ యాప్లో ఆ ఓటర్ని టచ్ చేసి వాళ్ళని ఆ యాప్లో నుంచి డౌన్లోడ్ చేసి వాళ్ళు అడిగిన, మేము అడిగిన క్వశ్చన్లు వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి సమాధానం ఇచ్చి అప్లోడ్ చేసి ప్రభుత్వానికి పంపిస్తే దాన్ని పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి వెంకటగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా వెంకటగిరి టౌన్లో 25 వార్డుల నాయకులకు తెలియజేయటం ఏమనగా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ వార్డులో ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలకు మేలు చేయాలని, అదేవిధంగా పార్టీ ప్రతిష్టత పెంచాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా పనితీరుని మెరుగుపరచాలని మన నాయకులను కోరుకుంటున్నాను.
గత 5 సంవత్సరాల పరిపాలన చూసిన వాళ్ళు విజ్ఞత కలిగిన తెలివంతమైన భారతదేశంలోనే చెప్పుకోదగ్గ నాయకుడిగా పేరు పొందిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటూ గత 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి మాకు సేవలు అందించిన కురుగొండ్ల రామకృష్ణ గారిని మళ్ళీ వెంకటగిరి చరిత్రలో రికార్డు స్థాయిలో మూడోసారిగా గెలిపించుకున్న ప్రజలు అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారనేది నిజం. ఖచ్చితంగా ఏ వార్డులో అయినా సరే వెళితే అన్ని చిన్న చిన్న సమస్యలు చెప్తున్నారు. అది రేషన్ కార్డులో ప్రాబ్లం, ఆధార్ కార్డులో ప్రాబ్లం వల్ల తల్లికి వందనం ఎవరికైనా ఒక్కరికి అలా ఆగిందే కానీ ఎవరు ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం ఇస్తున్నాం. అలాగే మాట చెప్పిన ప్రకారం తొలి నెలలోనే 4000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ గమనిస్తున్నారు. రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ గారు ఏ విధంగా పరిశ్రమలు ఆకట్టుకుంటున్నాడు. వీళ్ళందరికీ తోడైన పవన్ కళ్యాణ్ కేవలం అభివృద్ధి వైపు గురించి ఆలోచిస్తున్నారు కానీ పదవుల కోసం ఆశపడే వ్యక్తులు మా పార్టీలో లేరని తెలియజేసుకుంటూ వచ్చేసరికి రాష్ట్రం ఎలా ఉందో చూశారు. 5 సంవత్సరాల పాలనలో వైసీపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 10,000, చేనేత కార్మికులకు 20,000, కుట్టు టైలర్లకు 10,000 ఇస్తూ తాయిలాలు ప్రకటిస్తూ లక్షల కోట్లు సంపాదించే కార్యక్రమాల్లోకి పూర్తిగా నిమగ్నమయ్యారే కానీ ఏ ఏరియాలో కూడా తట్టడి మట్టేస్తామని కానీ, ఈ కాలువను శుభ్రం చేస్తామని కానీ, ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కానీ ఆలోచించే నాయకులు లేరు ఆ రోజు. మన ప్రజలు కూడా కొంతమంది ఏం చేశారంటే నాకు 10,000 వస్తుంది, 15,000 వస్తుంది అన్నారు. కానీ మన జీవన పరిణామం ఎలాగ మారిపోతుంది, రాష్ట్రం ఎంత నాశనం అయిపోతుంది. ఇంతకుముందు చేనేత కార్మికులకి 24,000 రూపాయలు ఇస్తూ అంతకుముందు వస్తున్న సిల్క్ సబ్సిడీని రద్దు చేయడం జరిగింది. అంటే ఆయన ఇచ్చింది 1000 రూపాయలు మాత్రమే నెలకి. చెప్పిన పెన్షన్ చేయలే.
ఉద్యోగ అవకాశాలు యువతకు ఇవ్వాల. కానీ ఆయన విచ్చలవిడిగా ఆయన అమలు పరిచిన పథకం ఏదన్నా ఉందంటే డ్రగ్స్, గంజాయి. యువత మేము ఇచ్చే డబ్బులతో ఆ గంజాయి తాగండి, మేము అమ్మే నాసిరకం మద్యంతో మందుకొని దాదాపు 32,000 మంది ప్రాణాలు కోల్పోవడానికి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కారకుడు అయ్యాడంటే, వాళ్ళ కూలి పనులు చేసుకునే వాళ్ళ ప్రజల డబ్బును కూడా మూట కట్టుకుంటున్నారనుకున్నారు. కానీ నాయకులు ఇంతమంది భర్తల ప్రాణాలు పోగొట్టి ఆ మహిళల మాంగళ్యాల్ని మూట కట్టుకుంటున్నారు, ఆ పాపాలు మూట కట్టుకుంటున్నారన్న విషయం మర్చిపోయారు. సంవత్సరాల రాక్షస పాలనలో వాళ్ళ వాక్ స్వాతంత్రం కూడా లేదనేది విషయం వాస్తవం. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళి లేకుంటే ఆ ఏరియా నాయకుడి దగ్గరికి వెళ్ళి మాకు ఈ సమస్య వస్తుంది, ఈ సమస్యను మాకు పరిష్కరించండి అని అడిగితేనే రేషన్ కార్డు పెరికేస్తాము, పెన్షన్ పెరికేస్తామని బెదిరించిన వాలంటీర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు. అలాగే తెలుగుదేశం కార్యక్రమాల్లోకి తొంగి చూసినా కూడా ప్రజల మీద కక్ష సాధింపు చేసిన నాయకులు ఇక్కడే చూస్తున్నాం. కానీ ఈరోజు సంవత్సర కాలంలో అలాంటి పరిస్థితులు ఉండవు. వాడు తెలుగుదేశం కార్యకర్త అయినా వైసీపీ కార్యకర్త అయినా ఎటువంటి పార్టీలకు సంబంధం లేని న్యూట్రల్ వ్యక్తులకు కూడా సమన్యాయం చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అలాంటి నాయకుడు వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ గారు ఒక్కరేనని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వచ్చి ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు ఏంటి అని తెలుసుకోవడమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా చిన్నవి. ఈ వార్డులో గతంలో మరి కౌన్సిలర్గా చేసినటువంటి టౌన్ అధ్యక్షులు గారు చాలా గొప్పగా చేశారు అని చెప్పేసి వాళ్ళే తెలియజెప్పడం అనేది జరుగుతూ ఉంది. రోడ్లు వేయడం కానీ, కాలువలు కట్టించడం కానీ, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ కూడా ప్రజలే తెలియజేశారు. అదేవిధంగా
పెట్టుకోవాలి లేదా? గట్టిగా చెప్పు. అంతకుముందు ప్రభుత్వం లాగా అందరికి ఇస్తా అని చెప్పి ఒక్కరికి ఇచ్చి మోసం చేయలే, ఇద్దరికి ఇచ్చాడు. మీరు బ్యాగ్ ఇచ్చారమ్మా, స్కూల్ బ్యాగ్ అన్ని.
ముందు మహిళా కౌన్సిలర్ ఉన్నప్పుడు బాగా అభివృద్ధి జరిగింది. తర్వాత మగవాళ్ళు వచ్చారు కౌన్సిలర్గా, మాకు అభివృద్ధి జరగలేదనేది. ఇప్పుడు మళ్ళీ మీలో ఎవరో ఒకరు మహిళా కౌన్సిలర్ అవ్వండి. రేపు ఎలక్షన్ తొందరలో ఉంది, ఖచ్చితంగా 6వ వార్డు అభివృద్ధి చేయండి.
చేస్తారు కాబట్టే కదా మేము గెలిపించుకున్నది, అర్థమైందా?
ఖచ్చితంగా
మీరు చేస్తారు కాబట్టి మేము గెలిపించుకున్నాం కాబట్టి మా మాట మీరు వినాలా.
ఖచ్చితంగా
సరే సరే, ఖచ్చితంగా.
సరే మీరండి.
మీ విషయం శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్ళి కాలువ పెట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను.
రైట్ నాన్న.
సరేమ్మా, ఈ సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా
కరెక్టే. సింగిల్ మహిళ అంటే ఒక ఆమె ఉండాలంటే.
ఆమె.